ఈ వీడియో చూసేవారు తప్పక లైక్ చేసి చూడండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్. Kartika Masam వచ్చిందంటే ఇంట్లో పూజలు, దీపాలు శోభ ఎక్కువే కదా.
ఇస్తుంది.
ఈ పవిత్ర మాసంలో దీపారాధన ఎలా చేయాలి, ఏ నూనెకు ఏ ఫలితం, ఎక్కడ ఎలాంటి దీపం పెట్టాలి, ఇవన్నీ చాలా సింపుల్గా వరుసగా మీకు చెప్తాను. చివరి వరకు వినండి, ఎంతో ఉపయోగపడుతుంది. ముందుగా దీపం పెట్టే పాత్రల గురించి చెప్తాను. ఇంట్లో పూజా మందిరంలో వెండి, కంచు, ఇత్తడి, పంచలోహంతో చేసిన కుందీలు వాడితే శుభం. బయట వీధి దీపాలకు మాత్రం మట్టి ప్రమిదలే వాడాలి. ఇప్పుడు దీపం పెట్టే ముందు పాటించాల్సిన నియమాలు ఏమిటో చెప్తాను. ఒకసారి దీపం పెట్టిన కుందిని శుభ్రం చేయకుండా మళ్ళీ వాడకూడదు. కుంది కింద ఒక ఆకును ఉంచితే ఇంకా శుభం జరుగుతుంది. పూజను దీపంతో మొదలు పెడితే పూజ అయ్యేంత వరకు దీపం వెలిగితే శుభప్రదం. ఇప్పుడు దీపారాధనలో ఏ నూనె ఏ ఫలితం ఇస్తుందో చాలా క్లియర్గా చెప్తాను. ఆవు నెయ్యి అత్యంత శుభకరం. దేవతలందరికీ ఆవు నెయ్యి దీపం మంచిదే. ఇదే నెయ్యితో కుడివైపు బేసి అంకె వత్తులతో పెట్టే దీపమే అఖండ దీపం. ఇది తూర్పు దిశలో పెడితే ఐశ్వర్యం పెరుగుతుంది. Nuvvula Noone Deepam నెయ్యి దీపం ఫలంలో సగం ఫలం మాత్రమే ఇస్తుంది. కొంతమంది ప్రత్యేక దేవతలకు ప్రత్యేక దీపాలు ఉంటాయి, అవి కూడా చెప్తాను. దుర్గా, భవానీ, కాళీ వంటి ఉగ్ర దేవతలకు నిమ్మ దీపం చాలా శక్తివంతమైనది. దుష్టగ్రహ పీడలు తగ్గుతాయి. Kartika మాసంలో అయితే ఉసిరికాయల దీపారాధన శివ, విష్ణు, లక్ష్మీ పార్వతుల అనుగ్రహం త్వరగా లభిస్తుంది. ఇప్పుడు దీపారాధన ఎప్పుడు చెయ్యాలి, ఎప్పుడు చేయకూడదు అనే విషయం చెప్తాను. ఉదయం ప్రభాత సమయం, సాయంత్రం అసుర సంధ్యా సమయం. ఈ రెండు సమయాలలో ఇంట్లో దీపం వెలిగితే ఆ ఇంట్లో సంపద నిలుస్తుంది. అపకర్మల సమయం అయితే తప్ప మధ్యాహ్న సమయాల్లో దీపం పెట్టకూడదు. కానీ దేవాలయాలకు ఈ నియమం వర్తించదు. ఇప్పుడు దీపారాధన చేసేటప్పుడు పాటించాల్సినవి చిన్న చిన్నవి కానీ ముఖ్యమైన నియమాలు చెప్తాను. దీపంలో వేసిన నూనె పొంగి కిందికి కారకూడదు. ఒక వత్తి వేసి దీపారాధన చేయకూడదు. రెండు వత్తులు కలిపి ఒకటిగా చేసి రెండు జ్యోతులు వెలిగించాలి. అది కూడా తూర్పు దిశగా వెలిగించాలి. అలాగే అగ్గిపుల్లతో దీపారాధన చేసే కంటే ఊదిబత్తితో కానీ లేదా కర్పూరంతో కానీ దీపారాధన చేయటం మంచిది. దీపారాధన చేశాక ఆ కుందీని కదపకూడదు. తడి వస్త్రాలతో అంటే నీరు కారుతున్న బట్టలతో మాత్రం దీపారాధన చేయకూడదు. ఏ దేవుడికి చేస్తున్నామో ఆ దేవుణ్ణి 3 సార్లు మనసులో స్మరించుకుని చేయాలి. ఇప్పుడు నవగ్రహాలకు దీపారాధన చేసే విషయం చెప్తాను. నవగ్రహాలకు పత్తి వత్తుల బదులు ఆ గ్రహం ఇష్టపడే రంగు వస్త్రం కొత్తది, ఆ ముక్కను తీసుకొని వత్తిగా చేసి దీపం పెట్టాలి. ఏ నవగ్రహానికి ఏ రంగు వస్త్రంతో దీపారాధన చేయాలో మీకు కావాలంటే కామెంట్ చేయండి, చెప్తాను.
వీటితో పాటుగా దీపారాధన చేసేటప్పుడు కొన్ని ముఖ్యమైన నిషేధాలు కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తాను. ఇవి చాలామందికి తెలియవని చెప్తున్నాను. ఒకసారి వాడిన నూనె ఒత్తులు మళ్ళీ వాడకూడదు. అంటే సాయంత్రం వాడచ్చు, కానీ మరుసటి రోజు ఉదయం మాత్రం వాడకూడదు. అభిషేక తైలంతో దీపారాధన చేయకూడదు. మిగిలిన నూనె తలకు రాసుకోకూడదు. దీపం కుందీలకు అంటూ మైల లేకుండా శుభ్రం చేసుకోవాలి. అంటే అంటూ మైల ఉన్నవాళ్ళు ముట్టుకోకుండా చూసుకోవాలి. శని దోషం ఉన్నవారు నువ్వుల నూనెతో దీపారాధన చేయటం మంచిది. విభిన్న నూనెలకు వేర్వేరు ఫలితాలుంటాయి, అవి కూడా చెప్తాను. విప్ప పువ్వు నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో శాంతి, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే గంధ తైలంతో దీపారాధన చేస్తే రుణాలు తొలగిపోతాయి, అంటే అప్పుల బాధలు తొలగిపోతాయి. గానుగ నూనెతో దీపారాధన చేస్తే సరస్వతీదేవి కటాక్షం లభిస్తుంది, విద్యాభివృద్ధి కలుగుతుంది. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుజదోషం పరిహారం అవుతుంది. నూనెలను కలిపి వాడకూడదు. ఇవి Kartika మాసంలో దీపారాధనకు సంబంధించిన సంపూర్ణ వివరాలు. Kartika మాసమనే కాదు, మీరు ఎప్పుడు దీపారాధన చేసినా కూడా ఈ నియమాలు పాటించవచ్చు. మీరు ఈ నియమాలు పాటిస్తే ఇంట్లో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం తప్పకుండా పెరుగుతాయి. ఇలాంటివి ఇంకా కావాలంటే కామెంట్లో చెప్పండి. అలాగే ఇంకో విషయం చెప్పాలి అనుకుంటున్నాను. Kartika మాసంలో దీపదానం చేయాలంటారు. దీపదానం చేస్తూ ఈ మంత్రం పఠిస్తే విద్య, ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి లభిస్తుంది. ఈ మంత్రం ఏమిటంటే సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్తి భావహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమ. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. మీకు కొంచెమన్నా ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే Kartika Masam కదా, ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.